Hi friends, Pushpa కలెక్షన్లో ఫేకా రీలా మొత్తం మాట్లాడదామంటే కలెక్షన్లు అయితే బీభత్సంగా వస్తున్నాయి. చాలామంది ఫేక్ అంటున్నారు, చాలామంది కలెక్షన్లు అయితే రీలే అంటున్నారు. మొత్తం మాట్లాడదామంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. తమిళనాడు భయ్య తాండవం చేస్తుంది, మలయాళం మడతెట్టేస్తుంది, హిందీ ఎరగదీస్తుంది, తెలుగు తాండవం భయ్య శివ తాండవం చేస్తుంది. బీభత్సమైన కలెక్షన్ భయ్య, మామూలు కలెక్షన్ కాదు. అమెరికాలో అరుపులు పుట్టిస్తుంది. సినిమా అయితే మామూలుగా లేదు భయ్య, బీభత్సం. ఇలాంటి కలెక్షన్లు అయితే వస్తాయని ఎప్పుడో తెలుసు భయ్య. నాకు Pushpa two రిలీజ్ కాకముందే తెలుసు కలెక్షన్లు బీట్ చేస్తుంది, కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తుంది. ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు అంటే మాటలు కాదు భయ్య. ఏ హీరో కూడా ఏ హీరో కూడా అవసరం పడదు. కానీ ప్రభాస్ గారు రికార్డులు బ్రేక్ చేసే సత్తా ఉన్నది ప్రభాస్ గారు ఒక్కరికే ఉన్నది భయ్య, ఇంకెవరికి లేదు. నా దృష్టిలో ఆరు రోజులకి వెయ్యి కోట్లు ఏ ఎవరు ఏ హీరో ఎంత పెద్ద హీరో అయినా దాటలేడు. ప్రభాస్ గారు మ్యాక్సిమం దాటచ్చు భయ్య. ఎందుకో ఇండియా మొత్తం ఉన్నది భయ్య, ప్రభాస్ గారికి మంచి పేరు ఉన్నది, మంచి క్రేజ్ ఉన్నది. అల్లు అర్జున్ గారు ఎప్పుడు వచ్చారు కానీ ప్రభాస్ గారు ఫస్ట్ కాడ నుంచి భయ్య లైన్గా పాన్ ఇండియా సినిమాలు తీస్తానే ఉన్నారు ఆయన. ప్రభాస్ ప్రభాస్ గారు దాటే సత్తా ఉంది భయ్య, ప్రభాస్ గారికి ఒక్కరికే ఉంది. ఇప్పుడు మన బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ గారు ఉన్నారు, మలయాళంలో విజయ్ దళపతి గారు ఉన్నారు, ఎవరికి లేదు భయ్య. ప్రభాస్ అల్లు అర్జున్ గారు రికార్డులు దాటాలంటే ప్రభాస్ గారి వల్లే సాధ్యం, దాటుతుంది. సలార్ టూ వస్తుంది, డైనోసర్, కల్కి, మహాభారతం టూ, స్పిరిట్, సందీప్ రెడ్డి వంగ, లోకేష్ కనకరాజ్తో ఒక మూవీ ఉన్నదంట, అను రాఘవపూడితో ఒక మూవీ ఉన్నదంట. బీభత్సమైన మూవీలు పై పాన్ ఇండియా సినిమాలు కాదు, ఇది పాన్ వరల్డ్ సినిమాలు. ప్రభాస్ గారు ఖచ్చితంగా ఈ సినిమాలతో అల్లు అర్జున్ గారు రికార్డు దాడతారు, ఇదైతే రాసి పెట్టుకోండి. అల్లు అర్జున్ గారు బీభత్సమైన కలెక్షన్ చేస్తున్నారు భయ్య పుష్ప టూతో, మామూలు కలెక్షన్ కాదు. నేను చెప్పాను కదా హిందీలో ఇరగదీస్తుంది కలెక్షన్లు, బీభత్సమైన కలెక్షన్ భయ్య. ఇక కన్నడలో అంటే కన్నీళ్ళు తెప్పించేసింది భయ్య కన్నడ వాళ్ళకి. Pushpa two బ్యాన్ చేసేద్దాం, థియేటర్లో ఆడుకుంటా చేద్దాం అన్నారు, వాళ్ళే ఎరగ చూస్తున్నారు జనాలు. బీభత్సమైన కలెక్షన్లు కన్నడలో కూడా వస్తున్నాయి భయ్య. మా బగీరా సినిమా ఆడనివ్వలేదు, మేమైతే బ్యాన్ చేసేద్దాం అన్నారు, కానీ వాళ్ళే చాలా గట్టిగా జనాలు వస్తున్నారు. బీభత్సమైన జనాలు థియేటర్లు ఫుల్ అయిపోతున్నాయంటే నమ్మండి మీరు. వస్తే కలెక్షన్లో ఫస్ట్ రోజు రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల కలెక్షన్లు వచ్చినాయి భయ్య. సెకండ్ రోజు కూడా అదే రేట్లు పెట్టలేదు, రేట్లు తగ్గినాయి. పన్నెండు వందల నుంచి చాలా వరకు తగ్గినాయి భయ్య. తర్వాత మూడో రోజు కూడా తగ్గినాయి, నాలుగో రోజు మొత్తానికి తగ్గినాయి భయ్య. రీజనబుల్ రేట్లు మిడిల్ క్లాసు జనాలు చూసే రేట్లే ఉన్నాయి. అంటే టూ కేలో రెండు వందలు, ఫోర్ కేలో రెండు వందల యాభై, మూడు వందలు చాలు భయ్య. అంటే ఈ న్యాయం చేస్తే సినిమా మూడు వందలు ఎక్కువ రేట్ అనుకుంటారు చాలామంది, మూడు వందలకి వర్త్ భయ్య సినిమా.
మూడు వందలు కొడుతూ పన్నెండు వందలు కూడా వర్తే భయ. మీరు రెండు వేలు పెట్టినా వర్తే సినిమా అలా ఉంది భయ. బీభత్సం, ఒక్కో సీను ఒక్కో షాట్ మైండ్ పోతుందంటే నమ్మండి. గూస్ బంప్స్ అయితే ప్రతి సీన్కి వస్తాయి భయ. కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయి. లాస్ట్ సెకండ్ హాఫ్లో జాతర అయితే పూనకాలు భయ, చాలామంది పూనకాలు వచ్చేసాయి. థియేటర్లోనే గెంతులు వేస్తారు. నేను ముందే చెప్పాను థియేటర్లో కూడా తగలెట్టేస్తారని. చూశారు, చాలామంది చూసే ఉంటారు. థియేటర్లో కొన్ని కొన్ని చోట్ల బాంబులేసి తగలెట్టేశారు. బీభత్సమైన బీభత్సమైన సినిమా, తప్పకుండా ఎలాంటి చూడని వాళ్ళు ఉంటే Pushpa two ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుంది అంటే రెండు వేల కోట్లు దాటుతుంది అనిపిస్తుంది. నేనే చెప్పాను ప్రభాస్ గారు బాహుబలి టూ సినిమా దాటదని. కానీ ఇప్పుడు కలెక్షన్ చూసుకుంటే ఆరు రోజులకి వెయ్యి కోట్లు అంటే కన్ఫామ్గా మన ప్రభాస్ గారి రికార్డు బ్రేక్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది భయ్య. బీభత్సంగా ఉంది సినిమా. ఉంటాను. వెయ్యి కోట్లు అయితే దాటేసింది భయ్య. మన హిందీలో కూడా బీభత్సమైన కలెక్షన్లు, మామూలు కలెక్షన్ కాదు. మూడు వందల డెబ్బై ఐదు కోట్లు అంటే బాలీవుడ్ హీరో కూడా ఆ రోజుల్లో కొట్టలేడు భయ్య. ఆ విధంగా Pushpa two కొడుతుంది, అర్థం చేసుకోండి. ఉంటాను, బాయ్.